అందరికీ నమస్కారం మరి ముందుగా అంబటి రాయుడు గారు ఒక మంచి క్రికెట్ ప్లేయరే కాదు చాలా తెలివైన వ్యక్తి అరే ఎంత తెలిసిన తర్వాత కూడా అలా ఎలాగా తప్పులో కాలేశాడురా అని అనుకున్నామన్నా కానీ ఇంకా కేవలం నిశ్చితార్థం ఆర్ మ్యారేజ్ అని మనం అనుకుంటే మరి కాళ్ళ పారాన్ని ఆరకముందే ఫార్చునేట్గా మరి శోభన కార్యక్రమాలు ఏమి జరగకముందే మరి ఆయన ఆ వివాహ బంధం నుంచి బయటపడటం నిజంగా చాలా అదృష్టం ఈ విషయంలో అంబటి రాయుడు గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా డెఫినెట్గా మరి తెలుగుదేశం టీం వారిని అభినందించినట్టుగా సోషల్ మీడియాలో చూసా టీడీపీ అఫీషియల్ పోస్టింగ్లో మీరు తీసుకున్న ఈ టైమ్లీ నిర్ణయాన్ని వారు కూడా అభినందించడం చూసా మేబీ రాబోయే రోజుల్లో అవి వారం పది రోజుల్లో తెలుగుదేశంలో కానీ జనసేనలో కానీ మరి ఆయన జాయిన్ అవుతారేమో అనే ఆశాభావం తో చాలామంది ఆయన అభిమానులు క్రికెట్ క్రీడాభిమానులు ఉన్నారు చూద్దాం మరి వారం పది రోజుల్లో అంబట్ రాయుడు తను ఏ నిర్ణయం తీసుకుంటాడు బట్ ఇవాళ తీసుకున్న నిర్ణయం మటుకు టాపు అందరికీ నాకు ఆరు నెలలు పట్టింది ఈ అసలు రంగు తెలియటానికి అంటే గతంలో తెలిసినప్పటికీ మళ్ళీ రంగులు మారాయేమో అనుకున్నాను కానీ ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉదికిన నలుపు నలుపు కానీ తెలుపు కాదు అని మళ్ళీ తెలుసుకుంటానికి నాకు ఆరు నెలలు పట్టింది మిగిలిన వాళ్ళకి నాలుగున్నర సంవత్సరాలు పట్టింది ఇప్పుడు ఇప్పుడు చాలామంది వచ్చేస్తున్నారు కానీ ఒక కంబట్ రాయుడికే ఐదు రోజులే ఆరు రోజులే అంతే ఐదారు రోజుల్లోనే మరి ఇది ఆ మహనీయుని వ్యక్తిత్వం ముఖ్యమంత్రి గారి ఆ దానగుణాన్ని కానీ మరి ప్రజల్ని ప్రేమించే విధానం కానీ మరి అవన్నీ కూడా ఆరు రోజుల్లోనే మరి ఈయన అద్భుతంగా కనుగొని మరి రావటం గ్రేట్ ఏదో కొంతమంది కామెంట్ చేయొచ్చు ఏంటి ఎంతో పెద్ద బ్యాటింగ్ చేస్తాడు రెండు వందల రన్లు కొడతాడు అనుకుంటే అసలు బ్యాటింగ్కే రాకుండానే మరి పోయిందా అని ఈ రకంగా ఏదో సెల్ఫ్ వికెట్ ఏమంటారు సెల్ఫ్ వికెట్ అదేదో ఏదో పేరుంది దానికి హిట్ వికెట్ హిట్ వికెట్ అని అన్నారు లేదు కరెక్ట్గా మంచి ఫార్మాట్ క్రికెట్లోకి మరి అంతటి ఆటగాడు మరి తెలియక మరి రంజీ ట్రోఫీకో లేకపోతే ఇంకా చిన్న ఆటకో సెలెక్ట్ అయితే మరి అదే టైంలో జరగబోయే పెద్ద మ్యాచ్కి ఏ వరల్డ్ కప్ లాంటి దానికో సెలెక్ట్ అయితే ఈ చిన్న మ్యాచ్ను వదిలేసినట్టుగా మరి రాబోయే రోజుల్లో మరి మునిగిపోతున్న ఆ నావ నుంచి తక్షణం అరక్షణం ఆలస్యం చేయకుండా మరి రాయిని మనం చూసాం క్రికెట్ ఆడతామంటే చాలా ఫాస్ట్గా లంచ్ కొట్టినప్పుడు గట్టి కొట్టేస్తాడు టప టప టెసిషన్ మేకింగ్ ఫాస్ట్ అలాగే తప్పు చేసినా బాబు అని చెప్పి లటర్కని తెలుసుకొని పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్కరుగా వచ్చారు ఇప్పుడు ఇంకో ఇద్దరు కూడా సనామధేయులు అంటే ఒకే పేరున్నవారు ఇంటి పేర్లు మార్పు ఉండొచ్చు ఎందుకంటే మరీ స్పష్టంగా పేర్లు నేను చెప్తే బాగోదు వారు నా మిత్రులు కనుక వారు ఇబ్బంది పడతారు సో కాబట్టి బహుశా రెండు మూడు రోజుల్లో మేబీ గల్ల ఇంకొన్ని వార్తలు బయటకు వస్తాయని అది కూడా ఆఫ్కోర్స్ సోషల్ మీడియాలోనే చూశాను వారు నా మిత్రులు అయినప్పటికీ నేను వారితో మాట్లాడలేదు సభ్యత ఈ సమయంలో మాట్లాడటం సభ్యత కాదు కనుక బట్ పవర్ఫుల్ పేర్లు అంటే ఇంకా వీళ్ళు కూడా వదిలేశారంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు నిన్న కాపు రామచంద్రారెడ్డి గారు మరి ఆయన కోసం పన్నెండు గంటలు ఎదురు చూసి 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 రావుడ్ కోసం వెయిట్ చేసిన సబర్ లేదా ఎదురు చూసి చూసి చూసి